నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో అవకాశాలను ఏమాత్రం కూడా మీరు జార విడుచుకోకూడదు. ఇక వివిధ రూపాల్లో చేపట్టిన పనులన్నీ కూడా కొన్ని పూర్తవుతూ ఉంటాయి, కొన్ని ఆగిపోతూ ఉంటాయి. మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే రావలసిన బాకీలు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల్లో తిరిగి ప్రయోజనాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. ప్రయోజనాలు వివిధ రూపాల్లో లాభాలను కలగచేస్తుంటాయి. అలాగే ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు ఆ పనికి సంబంధించినటువంటి సలహాలు సూచనలు కూడా తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీదళములతో అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. కుటుంబపరమైనటువంటి వ్యక్తుల యొక్క సహకారం కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. మనోబలం పెంచుకునే ప్రయత్నాలకు, ఉపాసన బలమును పెంచుకునే ప్రయత్నాలకు మీరు ఏమాత్రం కూడా వెనకాడకూడదు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి సాయంకాలం కుంకుమార్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రయాణాలను ఏర్పాటు చేసుకోండి. గతంలో వివిధ రూపాల్లో ఏవైతే ఒప్పందాలు కుదుర్చుకొని ఉంటారో వాటిని సమీక్షలు చేయవలసిన అవసరాలు కూడా ఏర్పడుతుంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతుంటాయి. ప్రణాళికలతో కూడినటువంటి ఒత్తిళ్లు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు.
వివిధ రూపాల్లో ఏవైతే మీరు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని అనుకుంటూ ఉంటారో వాటిల్లో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. చేపట్టే పనుల్లో తొందరపడకూడదు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి అవుతుంటాయి. ఆర్థిక విషయాల్లో కలిసి వస్తుంటాయి. ప్రయాణపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. తులారాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. ఫలితాలు మాత్రం కాస్త నిదానంగా వస్తూ ఉంటాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఒత్తిడి లేకుండా జాగ్రత్తలు తీసుకుంటుండాలి. అనవసరమైనటువంటి అప్పులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించాలి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు మంచి మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. చేపట్టిన పనులన్నీ కూడా జాగ్రత్తగా పూర్తి చేస్తుంటారు. వ్యవహారిక విషయాల్లో ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం, శివాలయంలో అర్చన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంతోషాన్ని ఇస్తుంది. శుభవార్తలుంటాయి. ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఉత్సాహంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. అలాగే శక్తికి మించినటువంటి పెట్టుబడులు పెట్టే సందర్భంలో, హామీలు ఇచ్చే సందర్భంలో మీ యొక్క స్థితిగతులను అంచనా వేసుకుంటూ నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. సినిమా, టీవీ రంగాల్లో పనిచేసే కళాకారులకు ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ముందు జాగ్రత్తలు అవసరము. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి.
కుంభరాశి వాళ్లకు చక్కని కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు కలిసి వస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి సహకారాలు చోటు చేసుకుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో తొందరపడకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీ మహావిష్ణువు యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు అన్ని రకాల సహకారాలు కలిసి వస్తుంటాయి. కుటుంబ వాతావరణం సంతోషాన్ని ఇస్తుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒత్తిడి ఏర్పడకుండా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.